హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. అందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ మొదటగా అయితే పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. ఈ మధ్య నేను లాంగ్ వీడియోస్ ఇలా మాట్లాడుతూ అయితే చేయటం లేదు కదా, నాకు కొంచెం హెడేక్ ప్రాబ్లం మళ్ళీ వస్తుందండి. దానివల్ల నేను చేయలేకపోతున్నాను. చూస్తున్నారా, ఈ కన్ను కొద్దిగా ప్రాబ్లంగా కనిపిస్తుంది కదా, ఈ కన్ను రైట్ రైట్ సైడ్ అంటే నేను ఫ్రంట్ క్యామ్తో వీడియో చేస్తూ ఉన్నాను కదా, దానివల్ల నేను మీకు రివర్స్లో కనిపించవచ్చు. ఇది రైట్ రైట్ సైడ్ అయితే కన్ను చూడండి కొంచెం ఎఫెక్ట్గానే కనిపిస్తుంది. ఈ సైడ్ ఎక్కువ నొప్పి రావడము, ఇక్కడంతా నొప్పి రావడం జరుగుతుందండి. ఇట్లా కంటిన్యూగా నేను ఫోర్ ఫైవ్ మినిట్స్ కూడా మాట్లాడడానికి చాలా ఇబ్బంది పడుతున్నా, చాలా చాలా ఇబ్బంది పడుతున్నాను. బ్రీతింగ్ ప్రాబ్లం కూడా కొంచెం అనిపిస్తూ ఉంది. అంటే ఇది వరకు నేను హెల్త్ బాగలేదని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హెడేక్ సైనస్ ఏమో అన్నట్లు చెప్పాడు డాక్టరు. అప్పుడు ఒక వన్ వీక్ ట్యాబ్లెట్స్ వాడాను, తగ్గలేదు. మళ్ళీ రమ్మన్నారు వాళ్ళు, కానీ నేనే పోలేదండి. మాటికి ఎత్తుకొని పోవాలంటే నన్ను కష్టం కదా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి తీసుకురావాలి అంటే ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పి నేను నేనే ఇంకా ఓన్గా యూట్యూబ్లో అలా చూస్తూ డాక్టర్స్ చెప్పే సలహాలను పాటిస్తూ అలా చేసి నేను తగ్గించుకున్నాను హెడేక్. ఈ చలి నవంబర్ కదా, ఇప్పుడు మనకి చలి ఎక్కువ ఉండడం వల్ల ఏమో కొద్దిగా మళ్ళీ హెడేక్ ప్రాబ్లం అయితే వస్తుంది. బ్రీతింగ్ కొంచెం స్లో తీసుకోవడం వల్ల ఇప్పుడు కూడా నేను మీతో మాట్లాడడానికి చాలా గసపడుతున్నానండి. ఇదండి నా ప్రాబ్లం అయితే. అందుకే నేను లాంగ్ వీడియోస్ అయితే కొంచెం గ్యాప్ ఇస్తూ ఉన్నాను. అంటే ఇలా మాట్లాడే వీడియోస్ కొంచెం గ్యాప్ ఇస్తూ చేస్తూ ఉన్నాను. లాస్ట్ వీక్లో ఏమో చేశాను కదా, తర్వాత నేను కొన్ని చెరువులు అలా చేస్తూ వచ్చాను. కొన్ని వేరే లాంగ్ వీడియోస్ అయితే పెట్టాను. అవన్నీ కూడా చూడండి. అవన్నీ కూడా నేను పెట్టిన వీడియోసే కదా, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే నేను ఎస్టర్డే వచ్చేసి బర్త్డే లాగ్ పెట్టానండి. నా మేనకోడలిది బర్త్డే అయితే నేను వెళ్ళాను అనమాట. వెళ్ళింటే ఇంకా ఎలా వెళ్ళాను కదా, నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూస్తారు కదా, నేను ఇంకా ఏ వీడియో అప్లోడ్ చేయలేదని వెయిట్ చేస్తారు కదా అనే ఉద్దేశంతో బర్త్డే వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను.
కొంచెం ఏమైనా ఈ హెడేక్ తగ్గడానికి నాకు కొద్దిగా ఏమైనా టిప్స్ ఏమైనా చెప్పగలరా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కామెంట్లలో చెప్పండి నాకు. అన్ అందుకోసం అయితే నేను ఇలా మాట్లాడుతూ లాంగ్ వీడియోస్ అయితే కొంచెం గ్యాప్ ఇచ్చాను, ఏమనుకోకండి. ప్లీజ్ నన్ను ఫాలో అవ్వండి, నా వీడియోల్ని షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, అదే నేను కోరుకుంటున్నాను. నాకు కొంచెం హెల్త్ బాగా రికవర్ అయిన తర్వాత కంటిన్యూగా ఇలా మీతో మాట్లాడుతూ అన్నీ షేర్ చేసుకుంటాను. లాస్ట్ సండే వచ్చేసి నేను మా ఇంట్లో పోలేరమ్మకు పెట్టుకుంటామండి కార్తీక మాసంలో. ఆ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. తర్వాత మళ్ళీ నిన్న వచ్చేసి బర్త్డే లాగ్ ఒకటి రిలీజ్ చేశాను. చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి నా వీడియోస్ ఫాలో అయ్యేవాళ్ళు. ఇంకా కొందరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇదండి నేను కోరుకునేది. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ రత్నాన్ని ఎప్పుడు మైండ్లో ఉంచుకోండి, ఫాలో అవ్వండి నా వీడియోస్ని.